తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా యాసంగి అమౌంట్ 6000కు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. రైతు భరోసా డబ్బులు ఎప్పుడెప్పుడు జమ చేస్తారని రైతులు సాగుకు ముందే ఎంతో ఆశగా ఎదురు చూశారు. కానీ రైతుల ఆశల మీద కాంగ్రెస్ ప్రభుత్వం నీళ్లు చల్లింది. సాగు అయిపోయింది, అయిపోయిన 2 నెలలు గడుస్తుంది, అయినా ఇంతవరకు రైతు భరోసా అమౌంట్ అయితే జమ చేయలేదు. డిసెంబర్కి ముందే జమ చేయాల్సిన రైతు భరోసా అమౌంట్ ఇప్పుడు ఫిబ్రవరి ముగిసిపోవడానికి వస్తుంది, అయినా కానీ ఇంకా అమౌంట్ అయితే జమ చేయలేదు. మున్సిపల్ ఎన్నికలు ముగిసిన వెంటనే డబ్బులు జమ చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఈ నెల 11 తారీఖుతో మున్సిపల్ ఎన్నికలు ముగిసిపోయాయి. 13 తారీఖు లెక్కింపు జరిగింది. 16, 17 తేదీలో గెలిచిన అభ్యర్థులు ప్రమాణ స్వీకారం చేసి సీట్లలో కూర్చున్నారు. ఇక దీంతో మంగళవారం నాటికి రాష్ట్రంలో ఎన్నికలు కూడా ముగిసిపోయింది. దీంతో 2-3 రోజుల్లో ఒకేసారి రైతుల ఖాతాల్లో రైతు భరోసా జమ చేస్తామంటూ ప్రభుత్వం మరొకసారి రైతులను ఊరించే ప్రయత్నం అయితే చేస్తుంది. గ్రామ పంచాయతీ మున్సిపల్ ఎన్నికల్లో ఆశించిన దానికంటే ఎక్కువ ఫలితాలు కాంగ్రెస్ పార్టీకి రావడంతో ఈ యాసంగి సీజన్కి గాను రైతుల ఖాతాల్లో పూర్తి స్థాయిలో రైతు భరోసా డబ్బులు జమ చేసి మండల జిల్లా పరిషత్ ఎన్నికలకు వెళ్లాలని ఆలోచిస్తున్నది. ఎందుకంటే ఆ ఎన్నికలు గ్రామీణ ప్రాంతాలకు చెందినవి కావడంతో ప్రభుత్వం ఈ ఎన్నికల్లో మెజారిటీ మండల జిల్లా పరిషత్లు కైవసం చేసుకునేందుకు సత్వరమే రైతు భరోసాని సాయాన్ని రైతుల ఖాతాలో జమ చేయాలని నిర్ణయించింది. మున్సిపల్ ఎన్నికల సందర్భంగా ఆ జిల్లాలో నిర్వహించిన బహిరంగ సభల ద్వారా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మున్సిపల్ ఎన్నికలు కూడా ముగిసిన వెంటనే రైతుల ఖాతాలో రైతు భరోసా సాయాన్ని జమ చేస్తామని ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా కావాల్సిన సుమారు 9,000 కోట్ల రూపాయలను కూడా ఆర్థిక శాఖ సమీకరించుకుంది. కాంగ్రెస్ పార్టీకి అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ఒకే మాట చెబుతుంది, సాగు భూములకే రైతు భరోసా ఇస్తామని. వానాకాలం సీజన్లో సాగు విస్తీర్ణం ఎక్కువగా ఉంటుంది. యాసంగి సీజన్లో సాగునీటిని బట్టి కొంత విస్తీర్ణం అయితే తగ్గే అవకాశం ఉంది. కానీ ప్రభుత్వం ఈ లెక్కల జోలికి వెళ్లకుండా వానాకాలం సీజన్లో ఏ రైతులైతే రైతు భరోసా పొందారో ఆ రైతులందరికీ రైతు భరోసా సాయాన్ని అందించాలని భావిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మండల జిల్లా పరిషత్ ఎన్నికలున్నాయి కాబట్టి ఎన్నికలపై ప్రభావం చూపే అవకాశం ఉంది. కాబట్టి అందరు రైతులకు ఈ రైతు భరోసా అమౌంట్ ఒకే రోజు జమ చేయాలని అయితే చెబుతుంది. ఇక మనకు ఒక సర్వేనైతే చేసి ఏ ఏ రైతులు సాగు చేస్తున్నారు భూములు వాళ్ళకు మాత్రమే రైతు భరోసా అమౌంట్ ఇవ్వాలని. సో ఆ సర్వే ఆధారంగా చాలా తక్కువ మంది రైతులైతే మనకు రైతు భరోసాకు అర్హత సాధించడం జరిగిందనమాట. వాళ్ళకు మాత్రమే అమౌంట్ జమ చేస్తామని గతంలో భావించింది. కానీ ఇప్పుడు ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఎన్నికల మీద ప్రభావం చూపుతుందని ఇప్పుడు అందరు రైతులకు రైతుల ఖాతాల్లో రైతు భరోసా అమౌంట్ అయితే జమ చేయాలని ప్రభుత్వం అయితే భావిస్తూ ఉంది. మరి వీళ్ళు ఎప్పుడు చూసినా ఇక జమ చేస్తాం, ఆగ జమ చేస్తాం, రేపు మాపు అని అయితే పొద్దు గడుపుకుంటూ వస్తున్నారు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అయితే. మరి ఇప్పటివరకు ఈ అమౌంట్ అయితే జమ చేయలేదు. మరి ఇప్పుడు 2-3 రోజుల్లో ఈ అమౌంట్ జమ చేస్తామని చెబుతూ ఉంది. మరి ఈ 2-3 రోజులైనా అమౌంట్ జమ చేస్తారా లేదా అనేది చూడాలి. ఈ రైతు భరోసా అమౌంట్ జమపై మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ బాక్స్లో.